నమస్కారం. Money Maatalu మాట్లాడుతున్నట్టు చాలా సంతోషంగా ఉంది. లండన్లో ఈ వారం అంతా ఉంటాను. ఇవాళ ఏంటి విషయం చూద్దాం. నేను ఓవర్ నైట్ మార్కెట్లోని భయంకరమైన డెవలప్మెంట్, అన్ని అసెట్ క్లాస్ పడిపోయింది. ఇది ఫస్ట్ స్టేజ్ ఆఫ్ ప్యానికా లేకపోతే ఇది ఒక డిప్ప, అది మనకు తెలియలేదు ఇంతవరకు. ఇప్పుడు కదా మనం డిప్ కింద తీసుకోవాలి. గోల్డ్ వన్ పర్సెంట్ కరెక్ట్ అయింది, వెండి కూడా కరెక్ట్ అయింది. గోల్డ్, వెండి, స్టాక్ మార్కెట్ అన్నీ పడింది. మనం తప్పించిపోయినట్టుకి ఇవాళ మార్కెట్ అవుతుంది క్లోజు. నాకు గురునానక్ బర్త్డే ఒక పెద్ద ఇంపాక్ట్ అయ్యట్లేదు. కానీ ఓవరాల్ చూసుకుంటే మార్కెట్లో భయంకరం ప్రెషర్ వస్తుంది. అలాగే ఇలాగని చెప్పి ఐపీఓ చేసి డబ్బులు తీసుకోవడం నెగిటివ్ వచ్చేస్తున్నది. ఇవాళ డౌన్ అంటే నూరు పాయింట్ పడింది, అనేది ఒక minor fall. Nasdaq almost two percent పడింది. ఎస్ఎన్పి ఫైవ్ హండ్రెడ్ ఏమో ఆల్మోస్ట్ వన్ పర్సెంట్ మీద కరెక్ట్ అయింది. ఇది ఈ కరెక్షన్ ఏమో మ్యాగ్నిఫికెంట్ సెవెన్లోని మిగతా అన్ని టెక్ స్టాక్లో ఉంటుంది. ఇది బిగినింగ్ ఆఫ్ the end అని చెప్పము చెప్పలేం. ఒక పది పర్సెంట్ పడితేనే చెప్పొచ్చు. ఇప్పటికి ఒక వన్ పర్సెంటే పడింది. ఇప్పుడు నేను అన్ని క్లా అసెట్ క్లాసెస్ పడింది వల్ల ఇది ఒక ప్రాఫిట్ బుకింగ్ పుల్ బ్యాక్ అని చెప్పొచ్చు. అందరూ ఒక ఫెన్సీలో ఉన్నప్పుడు ఈ ఫాల్ కూడా మనకు ఒక భయం చూపిస్తుంది అని అనుకోవచ్చు. ఇవాళ మార్నింగ్ ఏమో రూ రూపాయలు రూపీస్లోని పెద్ద కరప్షన్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు. నేను ఎక్స్పెక్ట్ చేసినంతలో కరెక్షన్ రాలేదు. ఈ కలెక్షన్ ఎందుకు రాలేదని నాకు తెలీదు. సెవెంటీ రూపీస్ కరెక్ట్ అయింది, లెవెన్ థౌజండ్ వన్ ఎయిటీలోనే అయింది. రూపాయి కూడా ప్రెషర్లో ఉంది. ఇదవుతుంది ఓవరాల్ మార్కెట్. గోల్డ్ నిన్న కరెక్ట్ అవ్వడానికి బ్యాంక్ ఆఫ్ అమెరికా ఏం చెప్తున్నారంటే ట్రెండ్ ఫాలోయింగ్ ఫండ్స్ అని ఉంటుంది, వాళ్ళ టీసీడీ అడ్వైజర్స్ అని ఉంచారు. వాళ్ళు ట్రెండ్లో ట్రేడ్ చేసిన వాళ్ళకి ఈ ట్రెండ్ ఫాలోవర్స్లో నుంచేమో వాళ్ళు గోల్డ్ అమ్మేసి అల్యూమినియంకి రొటేట్ అయ్యారు అలా తెలుస్తుందని చెప్తున్నాడు. ఇది ఒక థియరీ, మనకు కరెక్ట్ అనేదని తెలీదు. దాంట్లో కూడా ఏం చెప్తున్నారంటే అల్యూమినియం ప్రైస్ స్ట్రెస్గానే ఉంది. నిన్న ఒక పెద్ద డెవలప్మెంట్, ఇది ఒక కారణం అయి ఉండొచ్చు. అమెరికాలో నిన్న మూడు ప్లేసెస్లో ఎలక్షన్ జరిగింది. ఒకటి New Jersey, Virginia and New York. Normally New York ఏమో డెమోక్రాట్స్కి వర్క్ చేస్తుంది. ఈ ఈసారి ఏమో నైంటీ పర్సెంట్ ఓట్స్ ఏమో డెమోక్రాట్కి వచ్చింది. ఒక డెమోక్రాట్ కూడా ఒక ఫార్ లెఫ్ట్ డెమోక్రాట్స్లో ఒక సోషలిస్ట్ వారు జయించేశారు. ఆ రోజున పేరు మదాని అనతను. ఈ జొరాన్ మదానీను ఫిఫ్టీ పర్సెంట్ ఓట్ చేసి ఎలక్షన్ గెలిచేశారు. వారు ఒక ఫార్ లెఫ్ట్, అమెరికాకు ఉన్నంత వరకు వారు ఒక far left candidate Bernie Sanders తలక వారిస్ అతను. అలా ఇక ఎలక్షన్ చేయించడం అన్నది ఒక హార్ట్ ఆఫ్ అమెరికా, అమెరికా తరక క్యాపిటలిజం స్టేట్, క్యాపిటలిజం తరక బర్త్ ప్లేస్ అయిన న్యూయార్క్ని ఆరు గెలిచిందని ఒక పెద్ద సాక్ వేసేస్తున్నది. అది అందరికీ ముందే తెలుసు. వాళ్ళ ఫిఫ్టీ వన్ పర్సెంటేజ్ వచ్చి జై గెలడం అన్నది ఒక పెద్ద షాక్ ఇస్తున్నది. ఇదంతా పెద్ద న్యూస్ కాదు. రెండవది వర్జీనియా. వర్జీనియా ట్రంప్ కూడా ఇచ్చారు, అది ఒక స్వింగ్ స్టేట్. అంటే డెమోక్రాట్కి రిపబ్లిక్కి మారి మారి వస్తుంది అది. దీంట్లో ఏం చెప్తున్నాడు డెమోక్రాట్స్, ఒక పెద్ద ఫ్యాక్టర్లో లేడీ గెలిచారు. అదే లెవెల్లో న్యూ జెర్సీలోనూ కూడా ఇంకొక డెమోక్రాట్ గెలిచారు. అలాగే అలాగే అప్పుడు జెరిమాండరింగ్ చేసి అన్ని సీట్లను రిపబ్లిక్ చేయించిన గెలవడానికి అన్ని చేసి కాలిఫోర్నియాలో ఫైవ్ సీట్స్ మార్చి అలాగే డెమోక్రాట్ రావడానికని Gavin Newsom, Democratic governor of California, twenty twenty ఎయిట్లో ఎలక్షన్ నించుంటారు అనుకుంటున్నాను. వాళ్ళు ఫైవ్ సీట్స్ మార్చారు. ఈ ఊరేమో డెమోక్రాట్స్కి ఏమో ఒక మైనర్ విక్టరీ ఇది. ఒక సంవత్సరం అడ్డి గట్టకు దెబ్బలు తగిలి ఏంటి అయిందని తెలియకుండానేమో డెమోక్రటిక్ పార్టీ తెలియకుండా ఉన్న పార్టీకి ఇది ఒక చిన్న రేజ్. కానీ జోహ్రాన్ మమ్దానీ ఒక విన్ ఉంది, క్యాపిటలిజం నర్వస్ చేస్తుంది అలాగని మాట్లాడుతున్నారు. ఈ తర్వాత వాళ్ళు ఏం చెప్తున్నారంటే డబ్బులు నోళ్ళు కొద్దిగా ట్యాక్స్ కట్టండి, పేదోళ్ళు కొద్దిగా డబ్బు ఇవ్వండి అని చెప్తున్నారు. ఇది క్యాపిటలిజంకి మంచిది, డిబేట్ కూడా పెస్తుంది. అది తెలియకుండా ఈ న్యూ జెక్స్ రియాక్షన్స్ అని ఉండొచ్చు అలాగా నేను అనుకుంటున్నాను. ఇదంతా వచ్చిన కాలంలో మనకు తెలుస్తుంది. కానీ ఇప్పుడు మనం ఫ్యాక్ట్స్ చూసుకొని ట్రేడ్ చేయాలి. నెక్స్ట్ ఇవాళ నెక్స్ట్ న్యూస్ ఏంటి అని చూసారంటే, నేను ముందుగా చెప్తున్నట్టు ఇండియాలో గురునానక్ జయంతి. టాటా కుటుంబంలో డిఫరెన్సెస్ సెటిల్ చేసేసారు. మెహుల్ మిస్త్రీ అనమాట నేను రిజైన్ చేస్తున్నాను, వాళ్ళు ఒప్పుకున్నారు. మొదలు చారిటీ కమిషనర్కి వెళ్ళి కేవియట్ ఫైల్ చేస్తున్న వాళ్ళు నేను రిజైన్ చేస్తున్నాను అలాగని ఒక నియోల్ టాటాకు ఒక లెటర్ రాసేశారు. ఒక రతన్ టాటాను కోట్ చేసి, institution is greater than the individual, నాకన్నా టాటా ఒక రెస్ట్రిక్షన్ చెద్దది ఇన్స్టిట్యూషన్, నా వల్ల ఇన్స్టిట్యూషన్కి ప్రాబ్లం రాకూడదని రిజైన్ చేశారు. ఇది అఫీషియల్ లెటర్. అండర్ స్కోర్ ఏంటంటే వాళ్ళకి పవర్ లేదని తెలిసింది. వాళ్ళు చాలా శీఘ్రంగానే వాళ్ళకి హ్యాండ్స్ని తోసేశారు. ఈ నియోల్ టాటా స్విఫ్ట్గా మూవ్ చేసి వాళ్ళని కథం కథం చేసేశారు. దీని తర్వాత మీకు సందేహం లేకుండా ఇది నియోల్ టాటా రాజ్యమే, ఎవరో నప్పొచ్చేస్తాయి అందరినీ తీసేస్తారు. డిసెంబర్ నెలలో వాళ్ళకి సిక్స్టీ ఎయిట్ ఇయర్స్ అవుతుంది. నార్మల్గా టాటా కుటుంబంలో ఉన్న ఇప్పుడున్న వాళ్ళందరూ ఎయిటీస్ వరకు ఉంటారు. నెక్స్ట్ పదిహేను సంవత్సరాలు నియోల్ టాటా తలక రెజ్యూమ్ అది. నియోల్ టాటా రెజ్యూమ్కి రతన్ టాటా రెజ్యూమ్కి మెహుల్ మిస్త్రీ అని ఉండేవారు. Noel Tata more focus on profits, less chance taking. దానివల్ల కొత్తగా వెళ్తారన్నట్టు నాకు కొద్ది సందేహం.
వాళ్ళు ఉన్న ఎంపైర్ని కన్సాలిడేట్ చేసి ప్రాఫిట్స్ ముక్కానిచ్చి ఎయిర్ ఇండియన్ అండ్ టాటా ఎలక్ట్రానిక్స్ని టర్న్ చేయడానికి చూస్తారు. కానీ కొత్త వెంచర్లు వెళ్తారని నాకు డౌటే. ఎవరు మేబీ నేను రాంగ్ అవ్వచ్చు, కానీ కానీ ఇదే జరుగుతుంది. దీనివల్ల టాటా షేర్స్ ఏమో నెక్స్ట్ ఫిఫ్టీన్ ఇయర్స్కి మంచి షేర్ ఉంటుందని అని గెస్ చేసుకోవచ్చు. మీరు ఎప్పుడు ఆఫ్కోర్స్ మీరేం చెప్తారంటే జాలరా పడుతుందండి, కానీ ఇప్పుడు వరకు మనం ఆల్రెడీ గెయిన్స్ అనుభవించేసాం. ఈ స్టెబిలిటీ వల్ల మన మార్కెట్ షేర్ అన్ని దగ్గరలో గెయిన్ చేస్తారని, మోర్ ఇంటర్నేషనల్ బ్రాండ్ టాటాస్ మారతారని నాకు సందేహం లేదు. నిన్న దీని గురించి చేశాను, టైటాన్ గురించి. ఎప్పుడు క్యాష్ కౌలాగా మారి వెళ్ళిపోయిందని. ఇంకోటి టర్న్ ఓవర్ స్టార్ట్ చూస్తాడు ఇండియన్ హోటల్స్ అన్నది. వాళ్ళ తరగ net profit fifteen percentage, revenue twelve percent పెరిగింది. పైనుంచి ఒక మనిషిని తీసుకుని వచ్చి ఇది ఇండస్ట్రీ టాటా గ్రూప్ షేక్ చేయడంలోని ఈ బ్రాండ్ కంప్లీట్లీ రీఆర్గనైజ్ చేసేసింది. కొంత నూరు హోటల్ని కలిపి మార్జిన్ పెంచుతూనే ఉన్నారు. నార్మల్లీ హోటల్స్ ట్రై చేస్తున్న అసెట్ లైట్ మోడల్ని వాళ్ళు యూజ్ చేస్తున్నారు. ఇక మీద మనల్ని కన్ను చూడడమే జరుగుతుంది. కాలం అయిన హోటల్ కాలం అయినప్పుడు పది ముప్పై రూపాయలు కొన్న స్టాక్ ఇవాళ ఏడు వందల యాభై మీదే ఉంది. సో ఇది మనకు మంచి లాభం ఇస్తుంది. స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వాడుతాను నెట్ ప్రాఫిట్స్ పది పర్సెంట్ పెరిగింది. కానీ మనం పబ్లిక్ సెక్టర్ని గమనించడం లేదు, ఇక్కడ అది చూడడం లేదు మనం. ఇండస్ట్రీ ఏం చెప్పారంటే ఈ సంవత్సరం అంతా మొత్తం నార్మల్ గ్రోత్ ఉంటుంది, ఇండస్ట్రీ యావరేజ్ గ్రోత్ ఉంటుంది. ట్వంటీ ట్వంటీ సెవెన్లోనే మనం అన్ని సిస్టమ్స్ అన్ని రెడీ చేసి గ్రోత్లోకి వెళ్తాం. ట్వంటీ ట్వంటీ ఎయిట్లోనే మన మార్కెట్ సార్ని టార్గెట్ చేస్తాం. అందు ఇంటర్నేషనల్ స్టేట్మెంట్. నేను ఇదే మీకు ఇందులో చెప్పాను. మీరు చీపా తీసుకున్నారంటే వెయిట్ వెయిట్ చేశారు వన్ అండ్ హాఫ్ ఇయర్లో మనకి లాభంతో వస్తుందని. ఎన్నికేసి నాలుకే రేపే కావాలంటే అది కంపెనీ కాదు, ఈ కంపెనీ కాదు. అది ఓవరాల్గా చూసామంటే మార్కెట్ ఏమో ఎర్లీ స్ట్రాంగ్గా ఇవాళ వేసారంటే రేపు వస్తున్నట్టుగా లెన్స్ కట్ గ్రో. ఇది ఫండమెంటల్ అన్ప్రాఫిటబుల్ బిజినెస్. ఏం చేశారంటే ఇదికి ఇంప్రూవ్ చేయడానికి లెన్స్ కట్ చెప్తారు, మేము ఏ యూజ్ చేస్తాం, కళ్ళజోడికి ఏఐకి ఏం సంబంధం మనకు తెలియలేదు. ఫేస్బుక్ ఇప్పుడు రీసెంట్లీ ఒక కళ్ళజోడు వేశారు, లేదా ఫేస్బుక్ లాంటి కరతలు ఏదో చేస్తారా ఏంటి జరుగుతుందని మనకు తెలియలేదు. ఒకసారి ఫేస్బుక్ అది చాలా పాపులర్ చేసేసారంటే ఇది ఒక కమ్యూనిటీ ప్రోడక్టే, దానివల్ల ఒన్ను లేదు. ఏ వార్తని వేయడం వల్ల స్టేట్స్ హిస్టరీలో కొద్దిగా పెరుగుతుంది ఎక్కువగా ఒక నమ్మకంలోని.
వేస్తూనే ఉన్నారు. సుప్రీంకోర్టులోని వోడాఫోన్ ఐడియాకి టెంపరీ ఒక రిలీఫ్ వచ్చింది. రిలీఫ్ వచ్చిన వల్ల ఆ షేర్ ఏమో పది పర్సెంట్ పెరిగింది. అదేమో ప్రాబ్లం సాల్వ్ అవ్వదు. ప్రాబ్లం ఎప్పుడు సాల్వ్ అవుతుంది? కుమార్ మంగళం బిర్లా దాంట్లో డబ్బులు వేస్తాయి కానీ అది సాల్వ్ అవుతుంది. అది వదిలేసి స్టార్ట్ టైంలో పది పర్సెంట్ పెరగడం వల్ల అదిలో చేతులు వేసారంటే సాఫ్ట్తో వస్తుంది. ఇప్పుడేమో జిఎస్టీ ఫెస్టివల్ కూడా అయిపోయింది. సెప్టెంబర్ తర్వాత వచ్చిన లీడింగ్ ఫిఫ్టీన్ ఇండికేటర్ అవుతున్న ఎకానమీకి అలాగని మింట్లో వేస్తారు. ఆ ఆర్టికల్ వస్తుంది, సైడ్లో ఏమని చెప్తాను. దాంట్లో ఎయిట్ నైన్ నెగిటివ్లో ఫ్లాష్ అవుతున్నది. ఈ నెగిటివ్లో ఈ పాజిటివ్లో ఫ్లాష్ అవుతుందని మెయిన్లీ ఏంటంటే మన ఇన్ఫ్లేషన్ చాలా లో అని, ఇన్ఫ్లేషన్ ఎలాగో ఇన్ఫ్లేషన్ ఎలాగో లో ఉంచారని, మా నిత్యావసర వస్తువులు ఎందుకు పెరగలేదన్నది నేను మీకు చెప్పాను. ఇవాళ అమెరికా ఎలాగుంటుందని తెలియదు. షార్ట్ టర్మ్లో ఒక బ్రౌన్స్ ఉందంటే మార్నింగ్లోని ఇంతింతలకి ఇంపాక్ట్ పెద్దగా తెలియదు. అమెరికాలో ఫ్లాట్ ఆ నెగిటివ్ కానీ క్లోజ్ అయిందంటే మళ్ళీ విశాఖ ఇది చెప్పి టూ హండ్రెడ్ ఫిఫ్టీ పాయింట్స్ తగ్గించేస్తారు. మొత్తంగా చూసామంటే మనం లోన్ చాలా ఇచ్చి ఐపీఎల్ మంగత ఆడగలమని పర్మిషన్ ఇచ్చి అన్నీ చేసి అలా మొత్తం చూసామంటే ఒక థౌజండ్ పాయింట్స్ నిఫ్టీ గెయిన్ అయింది. ఈ ట్రెండ్ కంటిన్యూ అయింది. ఆ థౌజండ్ పాయింట్స్ పోనా పోతుంది ఈ సంవత్సరం. ఈ క్వార్టర్లో వంద రిజల్ట్స్ వచ్చిన రిజల్ట్స్ అంతా డిసప్పాయింటింగ్గానే ఉన్నది మార్కెట్ చెప్తున్నది. మనం పాజిటివ్ ఉండండి, మనం మ్యాటర్ కాదు. గోల్డ్ అనే మన సెక్టర్లో రిజల్ట్స్ బాగుంది. కొన్ని కంపెనీస్ మంచి రిజల్ట్స్ ఇచ్చింది. ఓవరాల్గా చూసామంటే మన టపాస్ లిస్ట్ మీ దగ్గర ఉంటుంది. ఆ టపాస్ లిస్ట్ని చూసి నెంబర్స్ యాడ్ చేసుకోండి. ప్యానిక్ చేయడానికి ఏంటి లేదు. గోల్డ్ చూసుకొని భయపడకండి. ఇది ఒక నార్మల్ కరెక్షన్. ఇది ఒక నాలుగు వందల ఐదు వందలు పడినా కూడా మనకి ప్రాబ్లం లేదు. Thank you, నమస్కారం.